వైసీపీ హయాంలో మద్యం మాఫియా సాగించిన అరాచకాలు, ఆకృత్యాల ముందు చరిత్ర చెప్పే నియంతృత్వ ప్రభుత్వాలు, అప్పటి రాజులు కూడా దిగదుడిపే. తాము చెప్పినట్లు వినకుంటే మార్కెట్లో ఎంత పేరున్నా మద్యం బ్రాండ్లకు ఆర్డర్లు లేకుండా చేశారు. సామదాన భేద దండోపాయాలతో మొత్తం మద్యం సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకుని ఐదేళ్ల పాటు అందిన మేర కొల్లగొట్టారు. కమిషన్ల వసూల్లో రాజ్ కెసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి తదితరులే సూత్రధారులని తేలింది.
మద్యం కుంభకోణంలో విస్తుగొలిపే అరాచకాలు బయటకొస్తున్నాయి. ఫ్యాక్షనిజానికి మాఫియాను జోడించి భారీ నేర సామ్రాజ్యం నడిపించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడైన హనుమంతరెడ్డి అనే వ్యక్తి మద్యం కంపెనీ ప్రతినిధిని తుపాకీతో బెదిరించినట్లు విచారణ అధికారులు గుర్తించారు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ప్రమేయం లేకుండానే హనుమంతరెడ్డి ఇలాంటి బెదిరింపులకు దిగుతాడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మద్యం మాఫియా మొత్తాన్ని రాజకేశిరెడ్డి, అప్పటి ఎంపీలు మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కలిసి నడిపించారు అనేందుకు ఇది ఒక నిదర్శనమని అధికారులు చెప్తున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో డీకార్ట్ లాజిస్టిక్స్ ను ప్రారంభించారు. తొలినాళ్లలో ఫ్లిప్కార్ట్ సరుకుల డెలివరీ బాధ్యతలు చూసే ఆ సంస్థ తరువాత మద్యం మాఫియా కార్యకలాపాల్లోకి ప్రవేశించింది. లాజిస్టిక్స్, ఇతర సేవల రూపంలో డిస్టిలరీల నుంచి ముడుపుల వసూలుకు వీరు కంపెనీలు సృష్టించారు. మద్యం డిస్టిలరీల నుంచి కమిషన్ల ద్వారా వచ్చే నగదును అక్రమంగా రవాణా చేయడం, చేర్చడంలో కిరణ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. రాజశేఖర రెడ్డికి చెందిన ఈడీ ఎంటర్టైన్మెంట్ కార్యాలయాన్ని అద్దెకు తీసుకుని ముడుపుల వసూలు కేంద్రంగా మార్చారు. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీని తమ నియంత్రణలోకి తీసుకునేందుకు మోసపూరిత వ్యవహారాలకు పాల్పడ్డారు. విజయసాయిరెడ్డి బంధువులైన పెనక రోహిత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డికి సంబంధించిన Trident Chambers Limited, Shreyas Industries Limited ద్వారా పెట్టుబడుల రూపంలో నిధులు మళ్లించారు. ఇలా ముప్పై కోట్లను సిస్టులా శ్రీనివాస్ కు చెందిన శాన్ హూక్స్ ల్యాబ్స్ కు బదిలీ చేసి అక్కడి నుంచి డీకార్ట్ లాజిస్టిక్స్ లోకి పంపారు. అనంతరం ఈ సొమ్మును ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీకి డీకార్ట్ సంస్థ నుంచి పెట్టుబడిగా మళ్లించి సుప్రీం బ్లెండ్ బ్రాండ్ మద్యం ఉత్పత్తి చేయించింది. నిధుల లావాదేవీల వివరాల్ని విచారణా బృందాలు సేకరించాయి. ఎస్పీవై ఆగ్రోలో పెట్టిన పెట్టుబడులు లాభాల్ని ఆర్జించినట్లు చూపిన రోహిత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డి అనంతరం వీటిని డీకార్ట్ లాజిస్టిక్స్ లోకి మళ్లించారు. ముడుపుల రూపంలో రాజకీయ నేతలకు లబ్ధి కల్పించేందుకు ఈ రకమైన ముసుగులు తొడిగారు. డీకార్ట్ నుంచి నిధుల మళ్లింపు లక్ష్యంగా ఈశ్వర్ కిరణ్ కూడా Tekker Innovations, Tekkar Imports and Exports అనే డొల్ల కంపెనీలు ఏర్పాటు చేశారు. బేవరేజెస్ కార్పొరేషన్ అమ్మకాల సమాచారం మొత్తాన్ని ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే ప్రైవేటు ఏజెన్సీ నుంచి తీసుకున్నారు. వాటి ఆధారంగా మద్యం మాఫియాకు అందాల్సిన ముడుపుల్ని లెక్కించి సరైన సమయంలో వాటిని కెసిరెడ్డి రాజశేఖరరెడ్డికి అందడంలో సహకరించారు.
ఎస్పీవై డిస్టిలరీ విషయంలో ప్రధాన కుట్రదారులు రాజ్ కెసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి అని సిట్ గుర్తించింది. కనీస మూలధన పెట్టుబడితో డమ్మీ కంపెనీ సృష్టించారు. ఇలాంటి గొలుసు కంపెనీల ద్వారా ఆదాన్ డిస్టిలరీస్ వంటి కంపెనీలతో సబ్లీజులు తీసుకున్నారు. ఈ అక్రమ లావాదేవీలకు ప్రతినిధులుగా ఆదాన్ డైరెక్టర్ కె శ్రీనివాసులు, రాజ్ కెసిరెడ్డి వద్ద పనిచేసే బొల్లారం శివకుమార్లను నియమించారు. అక్కడ సుప్రీం బ్లెండ్ పేరుతో మద్యం తయారు చేయించి దుకాణాల్లోకి తెచ్చారు. లక్ష్యాలు నిర్దేశించి అమ్మకాలు పెంచారు. తమ బ్రాండుకు మాత్రమే గరిష్ట ఆర్డర్లు దక్కేలా చేసుకున్నారు. మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన నగదు ఎస్పీవై డిస్టిలరీ ఖాతాల్లో జమైంది. తర్వాత ఈ మొత్తాన్ని నిర్దేశించిన డొల్ల కంపెనీలకు మళ్లించారు. అక్కడ ఆర్థిక వ్యవహారాలు చూసేవారికి ఈ డొల్ల కంపెనీల ఖాతా నంబర్లిచ్చి అందులో జమయ్యేలా చూశారు. తద్వారా మనీ లాండరింగ్ కు పాల్పడ్డారు. డిస్టిలరీల కార్యకలాపాల్ని కూడా మద్యం మాఫియా తమ చేతుల్లోకి తీసుకుంది. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న కాఫీ షాప్లో పనిచేసే పురుషోత్తంను లీలా డిస్టిలరీస్ కు చెందిన గోవా యూనిట్లో నియమించింది. ఈ ముఠా సూచనలకు అనుగుణంగా ఆయన అక్కడ పనిచేస్తూ నాసిరకం బ్రాండ్లను పంపిణీ చేసేవారు. లీలాస్ బ్రిలియంట్ బ్లెండ్ విస్కీ వీటిలో ఒకటి. గొలుసు కంపెనీల ఖాతాలకు నగదు మళ్లించడంలో పురుషోత్తం కీలక పాత్ర పోషించారు. కేసిరెడ్డి రాజశేఖరరెడ్డి సూచనలకు అనుగుణంగా సీనియర్ రాజకీయ నేతలకు లంచాల సొమ్ము చేరవేశారు. సుమారు ఇరవై ఏడు లక్షల కేసుల కల్తీ మద్యాన్ని విక్రయించడం ద్వారా లీలా డిస్టిలరీస్ నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల ఆదాయం సాధించింది. ఇందులో అధిక మొత్తం లంచాల రూపంలో గొలుసు కంపెనీల ద్వారా రాజకీయ నేతలు, ఇతర సీనియర్ అధికారులకు చేరింది. తమిళనాడుకు చెందిన ఎస్ఎన్జే షుగర్స్ ప్రోడక్ట్స్ లిమిటెడ్ కు చెందిన జయమురుగన్ మాతప్పన్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ప్రకాష్, రాజశేఖరరెడ్డి సంప్రదించారు. విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డికి దగ్గరి వాళ్లమని పరిచయం చేసుకుంటూ మద్యం అమ్మకాలకు సంబంధించి లంచాలు చెల్లించాలని, లేదంటే పరిశ్రమను సబ్లీజుకు ఇవ్వాలని ఒత్తిడి తెచ్చారు. వారు తిరస్కరించడంతో రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్, అక్టోబర్ నెలలకు సంబంధించిన పదహారు కోట్ల చెల్లింపుల్ని ఆపేశారు. కమిషన్లు చెల్లించేందుకు నిరాకరించిన పెరల్స్ డిస్టిలరీ, బీవీఎస్ డిస్టిలరీ ఇతర సంస్థలు తీవ్ర ఒత్తిడికి గురయ్యాయి. వాటికి ఆర్డర్లు తగ్గించారు. అమ్మకాలు గణనీయంగా ఉన్నా ఉద్దేశపూర్వకంగానే మార్కెట్ నుంచి తొలగించారు. తమ మాట వినకపోతే ఎవరికైనా ఇలాగే జరుగుతుందని హెచ్చరించారు. కమిషన్ ఇవ్వాలని మాన్షన్ హౌస్ బ్రాండ్ ప్రతినిధి జైపాల్ రెడ్డిపై ఒత్తిడి తెచ్చారు. అంగీకరించకపోవడంతో చెల్లింపులు నిలిపేసి కంపెనీకి ఆర్డర్లను బ్లాక్ చేసి దారికి తెచ్చుకున్నారు. ప్రకాష్, చాణక్య అనే వారికి లంచాల సొమ్మును అప్పగించాలని సూచించారు. జైపాల్ రెడ్డికి చెందిన సిబ్బంది శ్రీనాథ్, ప్రవీణ్ వారితో సమన్వయం చేసుకుంటూ బంగారం రూపంలో అందించారు. బంగారం దుకాణాలకు ముడుపుల సొమ్ము మళ్లించి చట్టబద్దమైన లావాదేవీలుగా చూపి లంచాలుగా చెల్లించారు. ఇలా ఈ బ్రాండ్ ద్వారా పద్నాలుగు వందల కోట్ల విలువైన సుమారు అరవై ఐదు లక్షల కేసుల మద్యం విక్రయించారు. ఇరవై శాతం కమిషన్ లెక్కన సుమారు రెండు వందల ఎనభై కోట్ల మేర ముడుపులుగా మద్యం మాఫియాకు చేరాయి. సొంత బ్రాండ్లను మార్కెట్ చేసేలా కంపెనీలపై మద్యం మాఫియా ఒత్తిడి తెచ్చిందని ఆర్థోస్ బ్రేవరీస్ ప్రతినిధులు భగత్ సింగ్, శ్రీనివాస్ వెల్లడించారు. ఖజురహో లాగర్, ఖజురహో స్ట్రాంగ్ మద్యం బ్రాండ్లను ఆర్థోస్ కంపెనీ సరఫరా చేస్తోంది. షరతులకు తలొగ్గకపోతే ఉత్పత్తుల్ని బ్లాక్ చేస్తామని మద్యం మాఫియా ఆర్థోస్ బ్రేవరీస్ ప్రతినిధుల్ని బెదిరించింది.
ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడైన హనుమంతరెడ్డి తుపాకీతో బెదిరించి కేసుకు యాభై రూపాయల చొప్పున కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆర్థోస్ బ్రావరీస్ ఒప్పందం చేసుకుంది. ఖజురహో అల్ట్రా బ్రాండ్ను పరిచయం చేయాలని, ఒక్కో యూనిట్ ధర రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల డెబ్బై ఉండేలా చూడాలని మాఫియా నిర్దేశించింది. ఆర్థోస్ బ్రావరీస్ సంస్థ రెండు వందల ఇరవై కోట్లకు పైగా విలువైన నలభై నాలుగు లక్షల కేసుల మద్యం అమ్మకాలు జరిపింది. ఇందులో పెద్ద మొత్తాన్ని లంచంలా మద్యం మాఫియాకు మళ్లించారు.